నమస్తే, welcome to our channel. నేను మీ నగేష్. రాష్ట్రంలో ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక వ్యవహారం తెలుగుదేశం పార్టీకి తీవ్ర తలనొప్పి. ఆ పార్టీలో పెద్ద ఎత్తున అసంతృప్తిని, అసమ్మతిని రగిలించింది. తెలుగుదేశం పార్టీకి లభించిన మూడు ఎమ్మెల్సీ స్థానాలకు గాను ఒకటి బీటీ నాయుడు కర్నూలు జిల్లా, రెండవది బీద రవిచంద్ర యాదవ్ నెల్లూరు జిల్లా, మూడవది ఉత్తరాంధ్రకు చెందిన కావలి గ్రీష్మకు తెలుగుదేశం పార్టీ హైకమాండ్ నిన్న సాయంకాలం ప్రకటించింది. సో ఈ పదవులకు ఇప్పటిదాకా దాదాపు డజను మందికి పైగా పార్టీ ముఖ్య నాయకులు తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీంట్లో చిన్నబాబు లోకేష్ టీం నుంచి ఇద్దరికి, అంటే బీద రవిచంద్ర యాదవ్కు, కావలి గ్రీష్మకు అవకాశం లభించగా, chandrababu naidu ఇక పార్టీ వ్యవహారాలు ఆయన రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు ఆయన నిరంతరం టచ్లో ఉండడం, ఆయన రోజు ములాఖత్లు కలవడం, ఆయన చెప్పిన విషయాలను పార్టీ క్యాడర్కు చేయడం, ఇలాంటి పనులు చేసినందుకు గాను బీటీ నాయుడుకు మళ్ళీ రెండవసారి సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్న బీటీ నాయుడుకు మళ్ళీ రెండోసారి కొనసాగే అవకాశం chandrababu naidu గారు కల్పించారు. సో ఈ ఎమ్మెల్సీ పదవులకు ఇప్పటిదాకా మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, అలాగే దువ్వారపు రామారావు మొన్నటి వరకు ఎమ్మెల్సీగా ఉన్నారు ఆయన, అలాగే ఇప్పటిదాకా ఎమ్మెల్సీగా ఉన్న అశోక్ బాబు, అలాగే ఎన్నికలకు ముందు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరిన బీసీ నాయకుడు జంగా కృష్ణమూర్తి, అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ టికెట్ దక్కకపోయినా పార్టీలోనే ఉంటూ పార్టీ కోసం పనిచేసిన మాజీ మంత్రి దేవినేని ఉమ, అలాగే పిఠాపురం ఎమ్మెల్యే స్థానాన్ని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కోసం త్యాగం చేసిన మాజీ ఎమ్మెల్యే వర్మ, వీరితో పాటు మాజీ మంత్రి జవహర్, టీడీ జనార్దన్, విజయవాడకు చెందిన బుద్ధా వెంకన్న, వీళ్ళందరూ కూడా ఈసారి ఎలాగైనా శాసనమండలిలో అడుగుపెట్టాలని తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేశారు. ఎవరికి వారు chandrababu naidu గారి దగ్గర, లోకేష్ గారి దగ్గర ప్రయత్నాలు చేశారు, ఒత్తిడి కూడా తెచ్చారు. అయినప్పటికీ కూడా సీనియర్లందరినీ పక్కకు దోసేసి చిన్నబాబు తన కోటాలో రెండు స్థానాలు, chandrababu naidu గారు పార్టీ కోసం పనిచేసిన బీటీ నాయుడుకు, అంటే chandrababu naidu గారు గారు జైల్లో ఉన్నప్పుడు తనకు అండదండగా ఉండి ప్రతిరోజు ములాఖత్లో కలిసినందుకు బీటీ నాయుడు గారికి పదవులు కట్టబెట్టారు. దీంతో తెలుగుదేశం పార్టీలో సీనియర్లలో అసమ్మతి భగ్గుమంటుంది. ఇప్పటిదాకా ఎవరూ కూడా బయటికి తమ అసమ్మతిని బహిరంగంగా వ్యక్తం చేయనప్పటికీ కూడా పార్టీలో లోలోల తీవ్రమైన చర్చ జరుగుతోంది. పార్టీ కోసం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అన్నింటికి తెగించి పనిచేసిన వాళ్లను chandrababu naidu గారు, లోకేష్ గారు పక్కన పెట్టేశారు. పార్టీ nara lokesh గారి చేతిలోకి పోయింది. ఆయన ఎలా చెబితే అలా జరుగుతోంది. ఆయన తన సొంత టీంను తయారు చేసుకునే పనిలో పడ్డారే కానీ పార్టీ కోసం మొదటి నుండి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అన్నింటికీ తెగించి పనిచేసిన సీనియర్లను అసలు లెక్కలోకే తీసుకోవడం లేదు. ఇలాగైతే పార్టీలో కొనసాగడం వృధా, ఇక తమకు పార్టీలో ఏమాత్రం గుర్తింపు ఉండదు అనే ఒక అసంతృప్తి పార్టీ సీనియర్లలో చోటు చేసుకుంది. ఇద్దరు ఈ విషయమై ఎక్కడ చర్చించినా కూడా ఇదే రకమైన అభిప్రాయాలు, అసమ్మతి వ్యక్తమవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో పార్టీ నాయకుల్లో అసంతృప్తిని గుర్తించిన chandrababu naidu గారు తన దూతల ద్వారా ఎవరెవరైతే సీనియర్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో ఈ ఎమ్మెల్సీ పదవులు కానీ మరింత ముఖ్యమైన పదవులు కానీ ఇస్తామని బుజ్జగించే ఒక కార్యక్రమానికైతే తెరదీశారు. వీరిలో ముఖ్యంగా దేవినేని ఉమా తీవ్ర స్థాయిలో రగిలిపోతున్నారు. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న తనకు కాదని ysrcp నుంచి వచ్చిన వ్యక్తికి టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించిన కూడా అతను చెప్పాడని తనను మొత్తానికి పక్కకు దోసే ఒక కార్యక్రమానికి chandrababu naidu గారు, nara lokesh గారు తెరదీయడం పట్ల దేవినేని ఉమా లోలోన తీవ్రంగా రగిలిపోతున్నారని మనకు తెలుస్తోంది. చూడాలి మరి మొత్తం మీద ఈ ఎమ్మెల్సీల వ్యవహారం తెలుగుదేశం పార్టీలో అంతర్గత యుద్ధానికి, అంతర్గత అసంతృప్తులకు ఏ మేరకు కళ్ళెం వేస్తుంది లేదా వీటిని ఏ వైపుకు తీసుకొని వెళ్తుంది అనేది రాబోయే రోజుల్లో మనం చూడాల్సిన అవసరం ఉంది. నమస్తే.